శ్రీరామజయం. ఇల్లు కట్టడం వరకు వాస్తు పండితుడు కరెక్ట్గా గైడ్ చేస్తారు. ఆ గైడ్ చేసిన ప్రకారం మనం కట్టుకుంటాం. ఇకపోతే ప్రహారీ గోడ, ఈ ప్రహారీ గోడ కూడా చాలా జాగ్రత్తగా తీసుకుని కట్టాలి. ప్రహారీకి లోపల వైపు 4 మూలలు వస్తాయి. 4 మూలల్లో సౌత్ వెస్ట్ అంటే నైరుతి, వాయువ్యం నార్త్ వెస్ట్, ఆగ్నేయం సౌత్ ఈస్ట్. ఈ మూలలని కూడా ఈ 3 మూలలు లోపల నుంచి మెజర్ చేస్తే కరెక్ట్గా 90 డిగ్రీస్లో ఉండాలి. ఖచ్చితంగా 90 డిగ్రీస్లో ఉండాలి. నార్త్ ఈస్ట్కి వచ్చేసరికి 90 డిగ్రీస్ ప్లస్ అటు ఉత్తరం గోడను కానీ తూర్పు గోడను కానీ కొంచెం పెంచుకోవచ్చు. మరీ పెంచినట్టయితే అక్కడ ఒకవేళ గేట్ వచ్చినట్టయితే ఆ గేటు వేరే విదిక్కులు చూస్తూ ఉంటుంది. దానివల్ల మళ్ళీ మనకి అనర్థాలు వస్తాయి. అందువల్ల నార్త్ ఈస్ట్ బాగా పెరిగిన ఇల్లు కూడా దానిలో కొన్ని లోపాలు కనబడుతున్నాయి, మా స్టడీలో తెలిసింది అది. అందువలన లోపల వైపు 90 డిగ్రీస్ 3 మూలలు, నార్త్ ఈస్ట్ క్రిటికల్ యాంగిల్లో పెట్టుకోవడం ఉత్తమం. ఈ విధంగా చేసినట్టయితే ప్రహరీ గోడ మూలలు ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు.